హాయ్, నమస్తే, welcome to Manam TV. ఏదైతే గచ్చిబౌలి సంబంధించిన ప్రిజం పబ్బులో అయితే నిన్న కాల్పులు అయితే సంచలనంగా మారాయి. కాల్పులకు కారణమైన bathula prabhakar అయితే పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఈ కాల్పుల్లో కానిస్టేబుల్ వెంకటరెడ్డికి అదేవిధంగా బౌన్సర్ కూడా తీవ్ర గాయాలన్నట్టు తెలుస్తుంది. అయితే వారిని హాస్పిటల్కి తరలించారు. అయితే bathula prabhakar ఎవరైతే ఉన్నారో Battula Prabhakar alias Rahul Reddy alias Raju alias Sarveswararao alias Bittu alias Sarveswar Reddy, అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డి ఇంటూ అనేకమైన పేర్లతో ఆ వ్యక్తి అయితే చలామణి అవుతున్నాడు. అతను చిత్తూరు జిల్లాకు చెందిన ఇరంకిపేటలో 8వ తరగతి చదివిన bathula prabhakarగా అయితే పోలీసులు గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. అయితే గతంలో ఏదైతే 2013లో అయితే విశాఖపట్నంకి సంబంధించిన జైల్లో అయితే ఉన్నారు. అతను జైలు నుంచి అనకాపల్లి కోర్టుకు తరలిస్తున్న సమయంలో అతను తప్పించుకుని పారిపోయి అదేవిధంగా హైదరాబాద్కు సంబంధించిన గచ్చిబౌలి, అదేవిధంగా నార్సింగ్ నగరాల్లో ప్రధానమైన ప్లేసులు ఏదైతే ఉన్నాయో అందులో కాలేజీలు, అదేవిధంగా గేటెడ్ కమ్యూనిటీలపై దొంగతనాలు చేయడం అయితే అతను ప్రధాన లక్ష్యంగా చేసుకుని దొంగతనాలు అయితే చేస్తున్నారు. అయితే ఇటీవల పోలీసులు ఏదైతే గచ్చిబౌలి ప్రిజం పబ్లో ఏదైతే పట్టుకున్నారో విచారణలో అయితే సంచలన విషయాలు అయితే వస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. అతను ఛాతిపై అయితే ఒకవైపు 3, ఒకవైపు 100 అని మధ్యలో అయితే సిలువ సింబల్ అయితే ఉంది. అయితే అతను ప్రధానంగా అయితే చిన్నప్పటి నుంచి పెట్టుకున్నాడా ఈ టాటూ అనేది ఈ టార్గెట్గా అయితే ప్రధానంగా అయితే మనకు తెలుస్తుంది. అతను 3 అని అంటే 3 కోట్ల రూపాయలు సంపాదించాలని, అదేవిధంగా 100 అంటే 100 మంది అమ్మాయిలతో సహజీవనం చేయాలని, సన్నిహితంగా మెలగాలని అయితే అతను టార్గెట్గా అయితే పోలీసులు చెప్పినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఈ bathula prabhakar ఎవరైతే ఉన్నారో తను చిన్ననాటి నుంచి దొంగతనానికి అలవాటు పడ్డాడు. 8వ తరగతి నుంచి కూడా అతను 3000 రూపాయలతో దొంగతనం మొదలుపెట్టి సో ఇప్పుడు కోట్లకు పడగలెత్తిన పరిస్థితి అయితే ఉంది. కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న వ్యక్తిగా అయితే మోస్ట్ వాంటెడ్ క్రిమినల్గా అయితే అతను పేరు తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే తెలుగు రాష్ట్రాల్లోనే కాక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాక కర్ణాటక, తమిళనాడు వంటి ప్రాంతాల్లో కూడా ఇతను దొంగతనాలకైతే పాల్పడినట్టుగా తెలుస్తుంది. అయితే ఇతనిపై సుమారు 80 పైగా కేసులు ఉన్నాయి. అయితే ఏదైతే ప్రధానంగా గచ్చిబౌలికి సంబంధించిన నార్సింగ్లో అయితే ఒక నివాసంలో అయితే ఇతను ఉంటున్నారు. ఆ నివాసంలో పోలీసులు అక్కడ సోదాలు అయితే చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ సోదాల సమయంలో అయితే విస్తుపోయే నిజాలు అయితే బయటపడ్డాయి. ఏదైతే సుమారు 4 గన్లు, 460 బుల్లెట్లు అంటే 20 రౌండ్లు బుల్లెట్లు అయితే లభ్యమైనట్లుగా పోలీసులు సమాచారం అందుతుంది. అయితే ఇతను హైదరాబాద్ శివారు ప్రాంతంలో ఈ గన్ ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడని అయితే కూడా సమాచారంలో పోలీసుల విచారణలో అయితే బయటపడిన పరిస్థితి అయితే ఉంది. అయితే bathula prabhakar ఎవరైతే ఉన్నారో bathula prabhakar చిన్ననాటి నుంచి దొంగతనాల్లో ఆరితేరాడు. అతను మనం ఎప్పుడో వింటూ ఉంటాం గతంలో ఇది చోర కళ అనేది ఉండేదని, 66 కళల్లో అదొకటని. ఆ రకంగా అయితే bathula prabhakar అయితే చిన్నప్పటి నుంచి కూడా దొంగతనానికి అలవాటు పడ్డాడు. ఆ దొంగతనాల్ని ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాడు అతను. ఛాతిపై 3, అదేవిధంగా 100 అనేది పెట్టుకున్నాడు. అమ్మాయిలు, డబ్బు అనేది అతని ప్రధాన టార్గెట్ మోటివ్గా అయితే తెలుస్తుంది. అయితే విలాసవంతమైన జీవితానికి prabhakar అలవాటు పడినట్టు తెలుస్తుంది. ఏదైతే గచ్చిబౌలికి సంబంధించిన నార్సింగ్లో అయితే అతని అపార్ట్మెంట్లో అయితే పోలీసులు సోదా చేసిన సమయంలో అతనికి ప్రత్యేకమైన వైన్స్, ఒక 50,000 రూపాయలు విలువ గల వైన్స్, అదేవిధంగా ఒక సపరేట్గా జిమ్ రూమ్ అనేది అతను అరేంజ్ చేసుకున్నట్లుగా పోలీసులు సమాచారం ఇస్తున్నారు. అయితే ఈ క్రమంలో అతను లగ్జరీ గ్యాడ్జెట్స్ సంబంధించినవి విలువైన వస్తువులన్నీ కూడా ఆ అపార్ట్మెంట్లో అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే bathula prabhakar చిన్ననాటి నుంచి కూడా ఈ టార్గెట్ అనేది పెట్టుకున్నాడు. ఖచ్చితంగా నేను దొంగతనాలు 3 కోట్ల రూపాయలు సంపాదించాలి, అదేవిధంగా 100 మంది అమ్మాయిలతో నేను గడిపిన తర్వాత ఇవన్నీ కూడా నేను మానేస్తాను అంటూ కూడా దేవుడి సాక్షిగా, మధ్యలో దేవుడి సింబల్ పెట్టుకుని దేవుడి సాక్షిగా అతనైతే ఒక పచ్చబొట్టు అయితే వేసుకోవడం జరిగింది. అయితే పోలీసులు అయితే ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఏనాడు కూడా ఏ దొంగ కూడా ఈ విధంగా ఉండడు, ఇతను ఒక పర్ఫెక్ట్గా ఒక మోటివ్తో ఒక పథకం ప్రకారమే అన్నీ కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉందంటూ కూడా పోలీసులకు విస్తుపోయే నిజాలు అయితే విచారణలో వెలువడినట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఈ క్రమంలో bathula prabhakar ఎవరైతే ఉన్నారో bathula prabhakar ఒకే పేరు కాదు, రాహుల్ రెడ్డి అని ఒక చోట, రాజు అని ఒక చోట, సర్వేశ్వర రెడ్డి అని ఒక చోట, బిట్టు అని ఒక చోట, హర్షవర్ధన్ రెడ్డి అని ఒక చోట, రకరకాల పేర్లు మారుస్తూ ఉంటారు. ఊరికో పేరు అన్నట్టుగా మారుస్తూ ఉంటాడు. అతను ప్రస్తుతం ఒక ఆరితేరిన అంతర్రాష్ట్ర దొంగగా అయితే పేరుగాంచడం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా వైజాగ్ ఏదైతే జైలు నుంచి కోర్టుకు, అనకాపల్లి కోర్టుకు తీసుకెళ్తున్న సమయంలో కూడా అతను తప్పించుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆనాటి నుంచి పోలీసులకు ఇప్పుడు వరకు కూడా దొరకని పరిస్థితి. ఈ క్రమంలోనే మన బంజారా హిల్స్ ఏదైతే police command control room ఉందో అక్కడ అత్యాధునికమైన టెక్నాలజీ అయితే ఒకటి ఉంది. అది ఏఐ టెక్నాలజీ కింద అయితే మనం భావించవచ్చు. ఏదైతే ఒక వ్యక్తి అయితే ఎప్పుడైతే టచ్ ఆడుతూ ఉంటాడో, అన్నోన్ పర్సన్స్ ఎప్పుడైతే ఉంటారో వాళ్ళు క్రైమ్ లిస్ట్లో కనుక ఉంటే కనుక సీసీ కెమెరా ద్వారా క్రైమ్కి సంబంధించిన ఎవరైతే క్రిమినల్ని అయితే అది ఐడెంటిఫై చేసే విధంగా ఉంటుంది. అలా ఐడెంటిఫై చేసిన క్రమంలో అయితే bathula prabhakar ఆ ప్రిజం పబ్కి ఏదైతే ప్రిజం పబ్ ఉందో గచ్చిబౌలిలో తరచూ అక్కడికి వస్తున్నాడు సాటర్డే సండే అంటూ కూడా పోలీసులకి అయితే సమాచారం అందింది. ఏదైతే సిసిఎస్కి సంబంధించిన ఎస్ఐ వెంకటరెడ్డి ఉన్నారో ఆ సమాచారం అందుకున్నాక bathula prabhakarని ఏదో విధంగా పట్టుకోవాలంటూ కూడా ఆ యజమాని దగ్గరికి వెళ్ళడం, పబ్ యజమాని దగ్గరికి పథకం ప్రకారం వెళ్ళిన bathula prabhakar అయితే ఎదురు దాడి చేశాడు. ఈ క్రమంలోనే వెంకటరెడ్డి తొడభాగానికి అయితే గాయమైంది. అదేవిధంగా ఒక బౌన్సర్ కూడా చిన్నపాటి గాయమైనట్లు సమాచారం అందుతుంది. అయితే వారిద్దరిని కూడా హాస్పిటల్కి తరలించారు. ఏదైతే దానికి సంబంధించిన పోలీస్ కమిషనర్ అయితే కూడా ఆ పోలీసులను అయితే పరామర్శించడం జరిగింది. అయితే bathula prabhakarని అయితే పట్టు బలవంతానైతే అదుపులోకి తీసుకున్నారు. ఏదో రకంగా కాల్చి పారిపోతున్న సమయంలో పోలీసులు బలవంతంగా అయితే prabhakarని అయితే బంధించడం జరిగింది. ఎట్టకేలకు ఒక అంతర్రాష్ట్ర దొంగ అయితే చిక్కడని అయితే చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో, ఈ విచారణ క్రమంలో అయితే విస్తుపోయే నిజాలు అయితే బయటకు వచ్చాయి. అతని వద్ద నుండి ఒక 4 తుపాకీలు, 20 రౌండ్లు అంటే సుమారు 460 బుల్లెట్లు అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్న పరిస్థితి. అవి బీహార్ నుంచి వచ్చాయని, బీహార్ ముఠాతో కూడా ఇతనికి సత్సంబంధాలు ఉన్నాయన్నట్లుగా సమాచారం అందుతుంది. యాక్చువల్గా అయితే అతను ఇప్పటికే 3 కోట్లు దాటిపోయిన పరిస్థితి. ఎందుకంటే సుమారు 100 కేసుల్లో అతను నిందితుడిగా ఉన్న పరిస్థితి. ఆ 100 కేసుల్లో భారీగా ఏదైతే కాలేజీ కావచ్చు, ప్రముఖ ఇక్కడ మాజీకి సంబంధించిన, మాజీ ఎమ్మెల్యేకి సంబంధించిన కాలేజీ ఒక దాంట్లో అయితే ఇతను దొంగతనానికి పాల్పడ్డాడు. అదేవిధంగా పలు గేటెడ్ కమ్యూనిటీల్లో బాగా డబ్బున్న వాళ్ళని టార్గెట్గా చేసుకుని గేటెడ్ కమ్యూనిటీల్లో ఇతను పదే పదే దొంగతనానికి పాల్పడడం. ఇదే కాదు, వెస్ట్ గోదావరిలో కూడా ఇతను దొంగతనానికి పాల్పడినట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాంతాల్లో అయితే ఇతను దొంగతనానికి పాల్పడుతూ వస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే తమిళనాడు, కర్ణాటకలో కూడా ఇతను అందివేసిన చేయిగా దొంగతనాల్లో అయితే చెప్పుకోవచ్చు. ఏదైతే బీహార్ ముఠాతో అయితే ఇతనికి సంబంధాలు అయితే ఉన్నాయి. బీహార్ నుంచే తుపాకీలు కొనుగోలు చేసినట్లుగా అయితే సమాచారం అందుతుంది. ఈ క్రమంలో bathula prabhakar అయితే కనుక అన్ని దొంగల మాదిరి కాకుండా ఇతను ఒక వినూత్న పద్ధతి అయితే పాటిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే పచ్చబొట్టు అయితే 300 అమ్మాయిలు టార్గెట్ పూర్తయిన తర్వాత అతను ఖచ్చితంగా దొంగతనం మానేస్తానంటూ కూడా చెప్పడం కూడా ప్రస్తుతం వైరల్గా మారింది. ఈ క్రమంలో పోలీసులు కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి. ఇటువంటి దొంగ ఎక్కడా చూడలేదు. ఈ రకంగా ఒక ప్లానింగ్తో, ఒక విజన్తో ఇతను చాలా పద్ధతిగా, అదేదో సినిమాలో చెప్పినట్టుగా చాలా పద్ధతిగా కుట్టాడు అన్నట్లుగా ఇతను కూడా ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్తో అయితే దొంగతనానికి పాల్పడుతున్నాడని అయితే పోలీసులు సమాచారం అందుతుంది. అయితే ఇప్పటికే కోర్టుకు హాజరుపరిచారు. 14 రోజులు రిమాండ్ అయితే కోర్టు విధించడం జరిగింది. అయితే యావత్ అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్న ఇతనిపై ఉన్న కేసులన్నీ కూడా చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వచ్చే అవకాశం ఉండదు. బెయిల్ అందిన తర్వాత అయితే ఇతనిపై ప్రత్యేక నిఘా ఉంచాలని కూడా ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి అయితే సమాచారం అందుతుంది.